Bigg Boss house లోపలికి వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అయితే అడుగు పెడుతున్నారు ఆరుగురు. అయితే ఇంకా ముగ్గురు వచ్చే అవకాశం ఉందంటున్నారు బిగ్ బాస్. అయితే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ మాత్రం బయట జరుగుతున్న విషయాలు ఏమాత్రం లీక్ చేయకుండా వాళ్ళ బ్యాడ్ క్యారెక్టర్స్ని అలానే ఉంచి బయటకు పంపే ఆలోచనలు అయితే పడ్డారు. అయితే ఇప్పటి వరకు నిఖిల్కి కాస్త హోప్ అయితే ఉండేది. అది మాత్రమే కాదు, నిఖిల్ ఫ్యాన్స్ కూడా సంబరం పడ్డారు. వైల్డ్ కార్డ్స్ వస్తే ఇంకా బయట విషయాలు లీక్ అయ్యి నిఖిల్ అయితే సోనియాకి దూరం అవుతాడు అని. కానీ ఇక్కడ మాత్రం లైవ్లో నిఖిల్ సోనియా వెంటే ఉండడమే కాదు, ఇప్పుడు సోనియా వంట చేస్తూ ఉంటే నువ్వు ఒక్కరిదానివి ఏం వంట చేస్తావు, నేను కూడా సాయం చేస్తా అంటూ తన చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. అయితే అక్కడ మణికంఠ హెల్ప్ చేస్తావా అని అడిగినప్పుడు నేను చేయలేనురా బాబు చేసుకో అన్న నిఖిల్ ఇక్కడ మాత్రం సోనియాకి హెల్ప్ చేసేందుకు కిచెన్ లోపలికి వెళ్ళిపోయాడు. నిఖిల్ ఏం చేయాలని వచ్చాడో ఆ విషయాన్ని అయితే మర్చిపోయి సోనియా చుట్టూ తిరుగుతూ ఇంకొన్ని రోజులే ఉంటాం కదా అంటూ బెంగ పెట్టుకుంటూ ఉంటున్నాడు. అది మాత్రమే కాదు, హౌస్ లోపలికి ఒక స్పెషల్ వైల్డ్ కార్డ్ అయితే రాబోతున్నారు. ప్రెజెంట్ ఇమిటేషన్ టాస్క్తో హౌస్ అంతా సందడి సందడిగా ఉంది.